గణేశుడి ఎడమ దంతం ఎందుకు విరిగింది? దాని వెనుక ఉన్న అద్భుతమైన కథ మీకు తెలుసా? మహర్షి వ్యాసుడు మహాభారతాన్ని రచించాలనుకున్నారు. కానీ ఒక పెద్ద సమస్య. ఇంత మహాగ్రంథాన్ని ఆగకుండా ఎవరు రాయగలరు? అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, గణేశుడిని అడుగు. వ్యాసుడు అడిగాడు. గణేశుడు అంగీకరించాడు, కానీ ఒక షరతుతో. వ్యాసుడు ఆగకుండా చెప్పాలి, నేను ఆగకుండా వ్రాస్తాను. ఇలా మహాభారత రచన ప్రారంభమైంది. మధ్యలో గణేశుడి కలమం విరిగింది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆయన తన ఎడమ దంతాన్ని విరిచి దాన్నే కలంగా ఉపయోగించాడు. ఆ త్యాగంతోనే మహాభారతం పూర్తయింది. ఇదే గణేశుడి బోధ. విద్య కోసం, కర్తవ్యానికి త్యాగం చేయాల్సి వస్తే వెనుకాడకూడదు. అందుకే గణేశుడు జ్ఞానం, అంకిత భావానికి ప్రతీక. ఈ కథ మీ మనసును తాకిందా? కామెంట్ చేయండి. ఇలాంటి పురాణ రహస్యాల కోసం ఫాలో అవ్వండి.